అందరికీ నమస్కారం. నా పేరు మధుబాబు Burada, ఏపీజీడబ్ల్యూఎస్సీ జేఏసీ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈ యొక్క వీడియో నోట్ ఎందుకోసం అంటే, మనతో పాటు ఉద్యోగం చేస్తున్న మా సహచర ఉద్యోగి అయిన M. నూకరాజు గారు ఇరవయో తారీఖు నాడు హార్ట్ అటాక్ గురై చనిపోవడం జరిగింది. ఎవరి నూకరాజు గారు అంటే, అనకాపల్లి జోన్లో GVMC అనకాపల్లిలో జోన్ తొమ్మిదిలో వార్డ్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్న M. నూకరాజు గారు హార్ట్ అటాక్ గురవడం జరిగింది. ఓకే, హార్ట్ అటాక్ అనేది సహజ మరణం, అది ఎవరు ఏం చేయలేరు. మన బాడీలో జరుగుతున్న పరిణామాలు బట్టి కానీ సమ్ సమ్ రీజన్స్ బట్టి హార్ట్ అటాక్ రావడం జరగచ్చు. కానీ అక్కడ తోటి సహచర ఉద్యోగుల ఆవేదన ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ తెలిసిన ముఖ్య సమాచారం ఏంటంటే, అక్కడ ఎవరైతే జోనల్ కమిషనర్ చక్రవర్తి గారు ఉన్నారో అతను లీవ్స్ అనేది మంజూరు చేయకపోవడం, అతని వ్యవహార శైలి కూడా ఎలా ఉందంటే ఆ టైం కన్ టైంలో టీసీస్ పెట్టడం, టీసీస్ పెట్టి మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మీకు పని చేత కావట్లేదు అని చెప్పి దుర్భాషలాడడం, మహిళలను కించపరుస్తూ మాట్లాడడం, ఇవన్నీ కూడా అక్కడ తోటి సహచర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పడం జరిగింది. చెప్పి వారు కూడా GVMC పరిధిలో ఆర్డీఓకి ఆర్డీఓ గారికి వెళ్ళి కూడా వెంటనే జోనల్ కమిషనర్ గారిని బర్తరఫ్ చేయాలి, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఓకే, హార్ట్ అటాక్ జరిగింది, వచ్చింది, చనిపోవడం జరిగింది. మనం ఎవరైనా వ్యక్తి మనలో చనిపోయినప్పుడు ఎవరైనా చనిపోయారు అనగానే రిప్ అని మెసేజ్ పెట్టేస్తున్నాం. కానీ మనం ఇకపై నుంచి రిప్ అనే మెసేజ్ కాకుండా ఎందుకు మన సగటు సహచర ఉద్యోగి చనిపోవడం గల కారణాలు ఏంటి, ఎందుకు చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు చాలామంది అగ్రికల్చర్ అసిస్టెంట్లు కంటే వీళ్ళందరూ సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది, వాళ్ళకి మనం ఎందుకు భరోసా కల్పించుకోలేకపోతున్నాము, మన మన తోటి ఎంప్లాయీ మనం ఎందుకు భరోసా కల్పించుకోలేకపోతున్నాము? అరే మీకు మేము ఇంతమంది ఉన్నాము, లేకపోతే ఆ వార్డు పరంగా, లేకపోతే ఆ GVMC పరంగా మేము ఒక ఐదు వేల మంది మీకు సపోర్ట్గా ఉన్నాము, లేదా డిపార్ట్మెంట్ పరంగా కూడా ఒక నాలుగు వేలు ఐదు వేల మంది మీకు సపోర్ట్గా ఉన్నాం కదా, ఏమైనా ఇష్యూస్ ఉంటే బయట చెప్పొచ్చు కదా అనే అనేది మనం ఎందుకు క్రియేట్ చేయలేకపోతున్నాము, అనే భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నాము అనేది చాలా పెద్ద ఇష్యూ. అది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అనేది ఇప్పుడు మన దాంట్లో ఉంది. మనం చూస్తున్నాం చాలామంది చనిపోతున్నారు. ఆ ఒక్క వన్ డే టూ డేస్ అనేది ఏం చేస్తున్నామో మనం రిప్ అనే మెసేజ్ పెట్టేస్తున్నాము. ఇదంటే రిపీట్ అవ్వకూడదు అంట, కానీ రిపీట్ అవ్వకుండా చే ఉండడానికి ఏం చేస్తున్నాం అనేది మనం ఎప్పుడు కూడా ఎటువంటి కార్యాచరణ చేపట్టలేదు. సో సహచర జోనల్ కమిషనర్ లీవ్స్ సిఎల్స్ మనకు రావాల్సిన సిఎల్స్ ఏవైతే ఉన్నాయో క్యాజువల్ లీవ్ మంజూరు చేయకపోవడం, అదొక అతనికి అధిక ఒత్తిడి తీసుకోవడం, వర్క్ పరంగా అధిక ఒత్తిడి ఉండడం, ఇవన్నీ కూడా ఒక ఫ్యామిలీని మనం ఒక వ్యక్తి చనిపోతుందో వ్యక్తినే చూస్తున్నాం కానీ వ్యక్తి వెనకాల ఫ్యామిలీని మనం చూడలేకపోతున్నాము. ఓ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా రోడ్డుకి లాగేసాయి.
చే చెయ్యి అందొచ్చిన చే కొడుకు, I mean ఇతను ఒక స్టేజ్లో ఉన్నాడు, ఇతని వల్ల మన జీవితాలు బాగుపడతాయి అంటే పేరెంట్స్ అనుకోవచ్చు, మనం చాలా కష్టాలు పడి ఉన్నాము, మన పిల్లలు ఉద్యోగాల్లో వచ్చారు, ఓకే వీళ్ళ వల్ల అయినా మన సొంత ఇల్లు లేదా మంచి స్థాయిలో ఉండాలి, ఈ సొసైటీలో మంచి గుర్తింపు తీసుకురావాలి అనే ఉన్న అనే ఆశయాలతో ఉన్న పేరెంట్స్కి ఆ టైంలో ఆ వ్యక్తి చనిపోవడం అనేది చాలా చాలా కఠినమైనది. అది అది చాలా జీర్ణించుకోలేరు, ఆ పేరెంట్స్ కూడా తీసుకోలేరు. సో సో చాలామంది మన దాంట్లో సూసైడ్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దయచేసి ఇకపైన ఇలాంటివి ఏవి జరగకూడదని చెప్పి మనందరం కూడా ఒక యూనిటీగా ఒక వ్యక్తికి ఏదైనా జరిగినప్పుడు మూలాలు తీయాలి. ఆ వ్యక్తి ఎందుకు అలా చేసుకోవాల్సి వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చిందంటే దానికి రీజన్ ఏంది? మన బాడీలో డిజార్డర్స్ కాకుండా సమ్ సమ్ స్ట్రెస్ వల్ల కానీ, మెంటల్ ప్రెషర్, ఒక్కొక్క వ్యక్తికి మూడు నాలుగు విలేజ్లు ఇన్ఛార్జ్లు, మూడు నాలుగు వార్డులు ఇన్ఛార్జ్ చేయడం, నీ డిపార్ట్మెంట్ కన్నా పక్క పక్క డిపార్ట్మెంట్స్ కూడా ఇన్ఛార్జ్ చేయడం, ఈ రేషనలైజేషన్ వ్యవస్థల వల్ల ఎస్ నోల వల్ల చాలామంది చాలా ఇన్ఛార్జీలు చేస్తున్నారు. వార్డ్ ఎంప్లాయీస్ అయితే ఒక లీవ్ తీసుకోవాలంటే three to four members permission తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. కొన్ని దగ్గర కొన్ని సందర్భాల్లో మాకు వచ్చిన సమాచారం మేరకు ఎవరికైనా లీవ్ కావాలంటే మీరు జాయింట్ కలెక్టర్ని అడగండి, జేసీ దగ్గరికి పోండి అంటే జేసీ దగ్గరికి మేము పోతే మీకున్న మీకున్న పవర్స్ ఏంటి, మీకున్న డిస్క్రిషనరీ పవర్స్ ఏంటి, మీరు మా పై స్థాయిలో ఉన్నప్పుడు మీకున్న పవర్స్ ఏంటి మా పైన? For example group two, group one officers ఉంటారు. లీవ్ కావాలంటే ఎక్కడికి వెళ్తారు? చీఫ్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్తున్నారా అందరికీ? లేదంటే వీళ్ళు చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి లీవ్స్ తీసుకొని అప్రూవల్ తీసుకొని పెడుతున్నారా? లేదు కదా. మరి అలాంటప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగికి మీరు వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్కి అడగండి, జోనల్ కమిషనర్లు I mean joint కలెక్టర్కి అడగండి, ఐఏఎస్ ఆఫీసర్లు ఏ ఒక leave two days three days leaves కూడా మీరు మీ పవర్స్ సరిపోవా? సో దీన్ని మేము చాలాసార్లు చెప్పున్నాము జేఏసీల తరఫున కూడా, సింగిల్ విండో వ్యవస్థ. ఒక లీవ్ అప్లై చేయాలంటే ఒకే ఒకరికి మేము పర్మిషన్ అడగాలి, ఆ ఒక్కరి ద్వారా కావాలి. అతను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఆటో లీవ్స్ కన్సిడరేషన్ చేస్తూ మేము ఎన్ని లీవ్స్ పెట్టుకున్నా auto leaves consideration within ten డేస్లో అది మళ్ళీ అది క్లోజ్ చేయాలి ఇష్యూని. మీరు ఇక్కడ యాక్సెప్ట్ చేయకపోయినా కూడా అది ఆటోమేటిక్గా లీవ్స్ అనేది అప్రూవల్ అయ్యే విధంగా మీ ప్రొసీజర్ తెమ్మని చెప్పడం జరిగింది కిందటిసారి మీటింగ్లో కాటమనేని భాస్కర్ గారికి. అతను కూడా ఈ ఆటో లీవ్ సిస్టమ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో సింగిల్ విండో వ్యవస్థ అనేది కావాలి. ఇప్పటికి చాలామంది ఫీమేల్ ఎంప్లాయీస్ అవనివ్వండి, మెన్ ఎంప్లాయీస్ అవనివ్వండి, చాలా విధాలుగా బాధపడుతున్నారు ఈ లీవ్స్ విషయంలో. ఒక వ్యక్తి three to four members leaves అడగవలసిన అవసరం ఏముందండి? ఏదైనా ఫ్యామిలీ ఇష్యూస్ ఉండొచ్చు, ఫ్యామిలీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉన్నప్పుడు కూడా లీవ్స్ అవసరం, మంజూరు చేయవలసిన అవసరం ఉంది.
దాన్ని కూడా నువ్వు లేకపోతే ఎలాగా, నువ్వు లేకపోతే పని అయిపోతుంది అంటారు. ఇప్పుడు మేము ఓకే, మేము మేము లేకపోతే పని అయిపోద్ది అంటారు. విత్ ఇన్ వన్ అవర్లోనే అసలు మీకేం పని ఉందని చెప్పి ప్రధాన పత్రికలన్నీ వేస్తున్నాయి. అసలు సచివాలయ వ్యవస్థలో పనే లేదు, వ్యవస్థలో ఖాళీగా ఉన్న సచివాలయ ఉద్యోగులు అంటారు. మీరు ఏమో లీవ్స్ ఇవ్వడానికి మాత్రం ఇబ్బంది పడతారు. ఈ వింత పోకడ ఏంటో ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. సో దయచేసి మన నూకరాజు గారికి సంఘీభావంగా ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటలకి G V M C Visakhapatnam I mean G V M C main office ఎదురుగా గాంధీ బొమ్మ దగ్గర క్యాండిల్ ర్యాలీ నిర్వహించడానికి జీవీఎంసీ ఉద్యోగులందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. కావున ఈ వీడియో చూస్తున్న ప్రతి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఉద్యోగులందరూ కూడా ఐదున్నర గంటలకల్లా మీ ఆఫీస్ ముగించుకొని ఆ గాంధీ బొమ్మ దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ఇరవై ఆరు జిల్లాల ఇతర ఇరవై ఆరు జిల్లాల సభ్యులు ఎవరైతే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారో మీ మీ అవకాశం బట్టి దయచేసి అవసరం ఉన్న చోట, అవకాశం ఉన్న దగ్గర క్యాండిల్ ర్యాలీ లేదా ఏదో ఒక సంఘీభావంగా మన నూకరాజు గారికి తెలుపుతారని. ఎందుకు అంటే ఇంకోసారి ఇలాంటి యాక్టివిటీ చేయడం వల్ల మెయిన్ రీజన్ ఏంటంటే, ఇంకోసారి ఎక్కడైనా ఏ కమిషనర్ అవనివ్వండి, సంసంలో హైయర్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా ఏదైనా నిరాకరించే ముందు ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు ఇలాంటి ప్రతిఘటనలు వస్తాయి గ్రామ సచివాలయం ప్లస్ నుండి అనేది తెలియజేయడానికి ఈరోజు ఈ యాక్టివిటీ అనేది జీవీఎంసీ విశాఖపట్నం ఉద్యోగులందరూ చేయడం జరుగుతుంది. దానికి మద్దతుగా రిమైనింగ్ ఇరవై ఐదు జిల్లాలు కూడా శ్రీకాకుళం మొదలగు సత్యసాయి, అనంతపురం వరకు మీ స్థాయికి తగ్గట్టుగా సాయంత్రం ఆఫీస్ టైం అవగానే క్యాండిల్ ర్యాలీ లేదా సమ్ నిరసన, సమ్ what ever the మీకు అక్కడ ఎటువంటి వెసులుబాటు ఉంటే అటువంటి వెసులుబాటుని వినియోగించుకొని ఈ యాక్టివిటీస్ అని తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సాయంత్రం నేను కూడా విశాఖపట్నం జీవీఎంసీ విశాఖపట్నం కూడల దగ్గరికి నేను ప్రత్యక్షంగా అటెండ్ అయ్యి ఈ ఈ నూకరాజు గారికి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాక్టివిటీని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. Thank you, thank you everyone.